Hello అండి, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు అందరు ఎలా ఉన్నారో నాతో షేర్ చేసేసుకోండి. నేను నా ఛానల్లో వీడియోస్ పెట్టక ఆల్మోస్ట్ 3 ఇయర్స్ అయిపోయింది. నేను ఛానల్ స్టార్ట్ చేసిన ఒక 3 మంత్సే వీడియోస్ చేశాను, తర్వాత వీడియోస్ చేయలేదు. ఎందుకంటే కొన్ని ప్రాబ్లమ్స్ వల్ల నేను వీడియోస్ చేయలేదన్నమాట. నేను వీడియోస్ చేయకపోవడానికి వన్ రీజన్ నా pregnancy అని కూడా చెప్పొచ్చు. ఎందుకంటే నా pregnancy వల్ల నేను చాలా స్ట్రగుల్స్ ఫేస్ చేశాను. ఇప్పుడు ఏంటంటే నేను మళ్ళీ వీడియోస్ ఒక మంచి గుడ్ న్యూస్ తోటి మీ ముందుకు వచ్చాను అనమాట. అదేంటంటే ఇప్పుడు నాకు ఒక బాబు ఉన్నాడు, 3 months 4 months sorry 4 months బాబు ఉన్నాడు. సో అందుకే మళ్ళీ నేను వీడియోస్ చేయాలనుకుంటున్నాను. వీడు ఇక బుడ్డోడు, బ్యాక్ విత్ బుడ్డోడు, చూడు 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 డాడీ. సో వీడి కోసమే నేను యూట్యూబ్ ఛానల్ స్టాప్ చేశాను అనుకోవచ్చు. ఎందుకంటే మేము pregnancy కోసం ఎప్పుడైతే ప్లాన్ చేసుకుందాం అనుకున్నామో అప్పటి నుండి నేను వీడియోస్ చేయలేదన్నమాట. నాకున్న ప్రాబ్లమ్స్లలో మెయిన్ ప్రాబ్లం pregnancy ఉండేది. సో ఇప్పుడైతే ఆ ప్రాబ్లం లేదనమాట. ఇప్పుడు నాకు ఒక బాబు ఉన్నాడు, వీడు 4 మంత్స్ బాబు. ఇప్పటి నుండి మళ్ళీ నేను వీడియోస్ చేయాలనుకుంటున్నాను. ప్లీజ్ మీ సపోర్ట్ ఇస్తే, మీరందరూ సపోర్ట్ ఇస్తే నా ఛానల్ మళ్ళీ సక్సెస్ఫుల్గా రన్ అవుతుంది. నేను మళ్ళీ వీడియోస్ అన్నీ రెగ్యులర్గా అప్లోడ్ చేయాలనుకుంటున్నాను. ప్లీజ్ నా ఛానల్ని సపోర్ట్ చేయండి. సో మళ్ళీ నా ఛానల్లో వీడియోస్ అనేది రెగ్యులర్గా వస్తాయి, మీరందరు సపోర్ట్ చేయండి. ఎందుకు ఇప్పుడు మళ్ళీ వీడియోస్ చేయాలనుకుంటున్నాను అంటే నా ఛానల్ ఆల్రెడీ మానిటైజ్ అయింది, యాడ్స్ పడుతున్నాయి, పేమెంట్ కూడా తీసుకున్నాను కదా. సో ఛానల్ని అట్లానే వదిలేస్తే ఎందుకు వేస్ట్ అని చెప్పి నేను అప్పుడు అంత కష్టపడ్డాను. ఎంత యూట్యూబ్ ఛానల్ సక్సెస్ అయ్యే టైంలోనే నేను స్టాప్ చేశాను కదా. సో మళ్ళీ దాన్ని ఎందుకు ఊరికే వదిలేయడం అని వీడియోస్ చేయాలనుకుంటున్నాను. మీరందరు సపోర్ట్ నాకు కావాలి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. అండ్ ఇప్పటి నుండి నా ఛానల్లో మళ్ళీ యూస్ఫుల్ టిప్స్, ఇంకా నా pregnancy స్ట్రగుల్స్ గురించి అన్ని వీడియోస్ షేర్ చేయాలనుకుంటున్నాను. ఇన్ని ఇయర్స్లో ఏం జరిగిందో, నేను పడ్డ కష్టం అంతా మీతో షేర్ చేస్తాను. సో మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సపోర్ట్ చేయండి. ఫైనల్గా నేనైతే ఇప్పుడు చాలా హ్యాపీగా ఉన్నాను, ఎందుకంటే చూసారు కదా వీడి వల్లే. సో నేను పడ్డ స్ట్రగుల్స్ అన్నీ ఎక్కడో పోయినాయి అన్నమాట. వీడిని చూస్తే చాలు నేను పడ్డ స్ట్రగుల్స్ ఏవి గుర్తుకు రావు. సో pregnancy అనేది చాలా ఇంపార్టెంట్ అండ్ పిల్లలు అనేది మన లైఫ్లో చాలా ఇంపార్టెంట్ కదా. సో అందుకే ఫస్ట్ నేనైతే ప్రియారిటీ పిల్లలకి ఇచ్చాను అనమాట. అందుకే వీడియోస్ అనేది చేయలేదు. సో మీరు అందరు సపోర్ట్ చేస్తే నేను మళ్ళీ వీడియోస్తో మీ ముందుంటాను. సో ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ రోజుకైతే ఈ వీడియో ఇంతే అనమాట. సో చూసారు కదా, ఈ బుడ్డోడు లేసాడు ఇప్పుడు. ఈ వీడియో ఇంతటితో ఎండ్ చేసేస్తున్నాను. బాబు లేచాడు కదా, సో సతాయిస్తున్నాడు అనమాట, అందుకే ఎండ్ చేసేస్తున్నాను. ఫర్దర్గా వీడియోస్ చేస్తాను ఇంకా. సో మీ బ్లెస్సింగ్స్ మాకు ఎప్పుడు ఉండాలని కోరుకుంటున్నాను. Please bless me. మళ్ళీ మంచి వీడియోతో మీ ముందుంటాను. Until then, bye bye.